దయచేసి ఈ ప్రభుత్వము వీళ్ళకు కావలసినటువంటి ట్రైనింగ్ చేసినటువంటి వాళ్ళకి పెట్టుకుంటే పెట్టుకోండి, ఎగ్జామ్ పెట్టుకొని పాస్ అయినటువంటి వాళ్ళ సర్టిఫికేట్స్ ఇస్తుంటే చాలా సంతోషం అండి, thanks అండి. అయితే ఇప్పుడు ప్రస్తుతము అన్ని హాస్పిటల్స్లో కూడా పనిచేసేటటువంటి వాళ్ళందరూ కూడా 10th pass అయ్యి, 10th తప్పి, ఇంటర్ పాస్ అయ్యి, ఇంటర్ తప్పి, డిగ్రీలు చేయచేత కాక ఉన్నత చదువుకోక.
సార్ అంత డీటెయిల్ సార్ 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 అంత డీటెయిల్ వద్దు, మీరు రిప్రజెంటేషన్ రాసి.
నమస్కారం అండి. ఉమ్మడి రంగారెడ్డి అధికారులందరికీ నమస్కారం అండి. బీజేపీ పార్టీ తరఫు నుంచి మేము ఇక్కడికి రావడం జరిగిందండి. విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న సమగ్ర కులగణన సర్వేలో భాగంగా మేము మీకు ఒక వినతి పత్రం అందజేయడం జరిగింది. త్వరలో జరుగుతున్న స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని, అలాగే ముస్లింలకి 4% రిజర్వేషన్లను ఏదైతే ఇస్తున్నారో దానికి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. మైనార్టీలను కూడా వారి కులాల వారీగా కులగణన చేసి వారి యొక్క పారదర్శకంగా వారి యొక్క డేటాను పబ్లిక్ డొమైన్లో పెట్టాలని మేము డిమాండ్ చేస్తాం.
ఇప్పుడు ఏదైతే కులగణన జరుగుతుందో అది గతంలో మాదిరిగా కాకుండా డోర్ టు డోర్ జరుగుతుంది.
గత ప్రభుత్వంలో ఈ కులగణనలో భాగంగా ఇవన్నీ చేయడం జరిగింది, కానీ దాన్ని గోప్యంగా ఉంచారు. ఇప్పుడు దాన్ని
దాన్నే మేము ఇప్పుడు కూడా గోప్యంగా ఇవ్వడం జరిగింది. పబ్లిక్ డొమైన్లో
పబ్లిక్ డొమైన్లో పెట్టాలని
అన్ని క్వశ్చన్ అనేది రెడీ చేసేసి దాన్ని మండల ఆఫీసులో ఉచితంగా
పంపించారు కదా మా సార్కి, సార్ మీకు పంపిస్తాను, సార్ పంపించకండి.
హైకోర్టు అనేది 9th December నాడు ప్రభుత్వ పరంగా బీసీ కమిషన్ ప్రకటించారు. మొత్తం డేటా అనేది పబ్లిక్ డొమైన్లో జరుగుతుంది. హైకోర్టు ఇక్కడ
కావాల్సింది కూడా అదే అండి.
దీని thank you. ఒకటి ఏంటంటే, ఒకటి 42% రిజర్వేషన్ అమలు చేయాలని
thank you అండి. ఈ సభ సందర్భంగా మీకు ఈ అవకాశం మేము కలిగించుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you. జై శ్రీరామ్ అండి.
నమస్కారం అండి. నా పేరు బీబీఆర్ వేణు, రాష్ట్ర ఓబీసీ మోర్చా అధికార ప్రతినిధి అండ్ మీడియా ఇన్ఛార్జిగా బాధ్యతలో ఉన్నాను. ఇక్కడికి బీసీ చైర్మన్ గారు నిరంజన్ గారిని కలిసి ఇప్పుడే మా యొక్క నివేదిక పత్రాన్ని అందజేయడం జరిగింది. దీంట్లో విషయం ఏంటంటే, ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కులగణన, సమగ్ర కులగణన సర్వే అనేది జరుగుతుంది. దాంట్లో భాగంగా మాకు బీసీలకు త్వరలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని, మరియు ముస్లింలకు 4% రిజర్వేషన్ వీళ్ళు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నా దానికి మేము రాజ్యాంగ విరుద్ధం, అంటే భారతీయ జనతా పార్టీ నుంచి వ్యతిరేకిస్తున్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. మైనారిటీలకు ఎన్నో ఉపకులాలు ఉంటాయి. ఆ కులాలను కూడా వీళ్ళు సమగ్ర సర్వేని జరిపించి ఈ యొక్క కులాల వారిని పారదర్శకంగా నిర్వహించి వాటి యొక్క వివరణను, సర్వే డేటాను పబ్లిక్ డొమైన్లో పెట్టాలని కోరుతూ ఇప్పుడే మన బీసీ చైర్మన్ గారికి మా యొక్క నివేదికను అందజేయడం జరిగింది. కానీ మన దేశంలో బీసీల శాతం ఎక్కువ ఉంటుంది. ఈ బీసీలలో రకరకాల ఉపకులాలు ఇవన్నీ కూడా ఏమవుతుందంటే మన యొక్క గట్టితనాన్ని కోల్పోతున్నాము. సో ప్రతి ఒక్కరూ నాది ఈ కులం, నీది ఈ కులం అని చెప్పి ఆ యొక్క పట్టుత్వాన్ని కోల్పోకుండా అందరం కలిసి కట్టుకుండా ఒకటే బీసీ నినాదంగా ఉండాలని రాష్ట్రంలో ప్రతి ఒక్క బీసీ నాయకులకి, బీసీలకు, ప్రతి ఒక్క హిందువులకి నా తరపు నుంచి కోరుతున్నాను.